వాళ్ళంతా వైసీపీ వద్దు అనుకున్నారు, టీడీపీనే ముద్దు అన్నారు. ఎన్నికల ముందు పసుపు కండువా కప్పేసుకున్నారు. సైకిల్ పార్టీలో ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అయ్యారు. ఇక ఐదేళ్ల పాటు అధికారానికి ఢోకా లేదనుకున్నారు. కానీ మాజీ వైసీపీ, తాజా టీడీపీ నేతలకు అధికార పార్టీలో అవమానాలు జరుగుతున్నాయి. నిన్నగాక మొన్నొచ్చిన వాళ్ల వల్లే పార్టీ పరువు పోతోందంటూ నిఖార్సైన టీడీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. దీంతో అటు ఇటు కాక ఎటు పోతున్నామో అంటూ ఆ టీడీపీ ప్రజాప్రతినిధులు అంతా తెగ బాధపడిపోతున్నారట. వైసీపీలో ఆడిందాటగా నడిచిన నేతలు తీరా టీడీపీలో చీత్కారాలు ఎదుర్కొంటున్నారు. దీంతో ఎరక్కపోయి వచ్చి ఇరుక్కున్నామా అని మదన పడుతున్నారు మాజీ వైసీపీ, తాజా టీడీపీ నేతలు. అయితే వైసీపీ నుంచి వలస వచ్చిన నేతలతోనే టీడీపీ పరువు పోతోందనేది టీడీపీ పాత కాపులు చేస్తున్న వాదన.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు అనేక రాజకీయ సమీకరణాలు రాష్ట్ర రాజకీయాల్లో జరిగాయి. అందులో ప్రధానమైంది టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అయితే, మరో కీలక అంశం అప్పటి అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు జగన్ పార్టీకి గుడ్ బై చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరడం. ఇలా టీడీపీ గూటికి చేరిన వారందరికీ ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు దక్కాయి. జంపింగ్ నేతలందరికీ టీడీపీలో సీటు దక్కడమే గొప్ప విషయమంటే పోటీ చేసిన అందరూ ఎన్నికల్లో విజయం సాధించారు. దీంతో వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరడం రాజకీయంగా బాగా కలిసి వచ్చిందంటూ సంబరపడ్డారు. ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న వసంత కృష్ణప్రసాద్, పార్థసారథి ఎన్నికల ముందు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత టీడీపీలో ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. నెల్లూరు జిల్లా నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి కూడా వైసీపీ నుంచి టీడీపీలో చేరి ఎమ్మెల్యేలయ్యారు. వీరిలో ఆనం, పార్థసారథి ఏకంగా chandrababu కేబినెట్లో మంత్రులు కూడా అయ్యారు. జగన్ కేబినెట్లో ఐదేళ్ల పాటు మంత్రిగా పనిచేసిన గుమ్మనూరు జయరాం ఆ తర్వాత టీడీపీలో చేరి గుంతకల్లు ఎమ్మెల్యే అయ్యారు. గత ఎన్నికల ముందు వైసీపీలో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కూడా సైకిల్ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇక సీఎం chandrababu సొంత జిల్లా సత్యవేడు వైసీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం కూడా చివరి నిమిషంలో టీడీపీ టికెట్ దక్కించుకుని విజయం సాధించారు. ఎమ్మెల్యేలే కాదు, అప్పటి వైసీపీ ఎంపీలు సైతం జగన్ పార్టీకి బై బై చెప్పి బాబుగారి పార్టీ కండువా కప్పుకున్నారు. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గత ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసి మళ్లీ పార్లమెంట్లో అడుగుపెట్టారు. వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గత ఎన్నికల్లో నెల్లూరు టీడీపీ ఎంపీగా విజయం సాధించారు. ఇంతవరకు బాగానే ఉన్న మొదటి నుంచి టీడీపీలో ఉన్న వారికి కొత్త వారికి మధ్య సయోధ్య లేదని తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో టీడీపీ నేతలు వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నారు. వారిలో ఎక్కువ మంది ఎప్పుడో ఒకప్పుడు వైసీపీ నుంచి గెలిచి టీడీపీలో చేరిన వారే అంట. ఈ విషయాన్ని టీడీపీ నేతలే బహిరంగంగా చెబుతున్నారు. వైసీపీ నుంచి వచ్చిన వారితోనే తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుందని అధికార పార్టీ నేతలు బహిరంగ విమర్శలు చేస్తున్నారు. అయితే వారి ఆగ్రహానికి కారణం లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మైలవరం టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తీరు తాజాగా వివాదానికి దారితీసింది. మైలవరం నూజివీడు వెళ్లే రహదారి అభివృద్ధి పనుల టెండర్లను నలభై ఎనిమిది గంటల్లో పిలవాలని డెడ్లైన్ పెట్టారు. లేకపోతే సీఈ కార్యాలయం ముందు ధర్నాకు దిగుతానని హెచ్చరించారు. నిధులు మంజూరైనా అధికారులు టెండర్లు పిలవకుండా జాప్యం చేస్తున్నారని ఆరోపించారు. అధికార పార్టీ ఎమ్మెల్యేనే ఇలా సీఈ కార్యాలయం దగ్గర ధర్నా చేస్తానంటూ ప్రకటించడం ప్రభుత్వానికి నష్టం చేయడమే అనేది టీడీపీ వర్గాల వాదన. అలాగే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రీకాంత్ అనే ఖైదీకి పేరోల్ ఇవ్వాలంటూ లెటర్ ఇవ్వడంపై తాజాగా విమర్శలు వస్తున్నాయి. ఆయనతో పాటు లేఖ ఇచ్చిన మరో ఎమ్మెల్యే పాషం సునీల్ సైతం గతంలో వైసీపీ గూటి పక్షే అని గుర్తు చేస్తున్నారు. ప్రస్తుతం శ్రీకాంత్ పేరోల్ వివాదం టీడీపీ ప్రభుత్వానికి ఇబ్బందిగా మారింది. నెల్లూరు జిల్లా కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వ్యవహారం ఇటీవలే హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న ఆమెపై చేసిన వ్యాఖ్యలతో టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. అంతే, ఏకంగా ప్రసన్న ఇంటిపై దాడి చేసి ధ్వంసం చేశారు టీడీపీ కార్యకర్తలు. ప్రశాంతిరెడ్డి ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగిందని వైసీపీ ఆరోపిస్తోంది. సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలమైతే ఏకంగా ఒక మహిళతో సన్నిహితంగా ఉన్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో అధికార పార్టీకి దిద్దుకోలేని నష్టం జరిగింది. ఎమ్మెల్యే ఆదిమూలాన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఏదో కొంత నష్టాన్ని పూడ్చుకుంది అధికార పార్టీ. గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తీరు మొదటి నుంచి వివాదాస్పదమే. ఆయన వైసీపీ మంత్రిగా ఉన్న సమయంలో భారీగా అవినీతి చేశారని బెంచ్ మంత్రి అంటూ అప్పట్లో టీడీపీ ఆరోపించింది. చివరకు ఆయన ఆ పార్టీలోని చేరి ఎమ్మెల్యే అయ్యారు. ఇక టీడీపీలో చేరిన తర్వాత ఆయన తీరు మారలేదు. లోకేష్ రెడ్ బుక్ పక్కన పెట్టినా తను మాత్రం నియోజకవర్గాల రెడ్ బుక్ అమలు చేస్తానంటూ వ్యాఖ్యానించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ వాళ్ళు నామినేషన్ కూడా వేయనీయనంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, జర్నలిస్టులు తనపై వార్తలు రాస్తే రైలు పట్టాలపై పడుకోబెడతా అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మరో టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అటవీ శాఖ అధికారులను కిడ్నాప్ చేయడం సంచలనంగా మారింది. బుడ్డా రాజశేఖర్ రెడ్డి కూడా రెండు వేల పద్నాలుగులో వైసీపీ ఎమ్మెల్యే అని టీడీపీ వర్గాలు గుర్తు చేస్తున్నాయి.
ఎమ్మెల్యే తీరు ఇలా ఉంటే వైసీపీ నుంచి టీడీపీలో చేరి ఎంపీలుగా గెలిచిన వారి తీరుపైన సొంత పార్టీ నుంచే తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఎన్నికల ముందు టీడీపీలో చేరి ఎంపీ అయిన లావు శ్రీకృష్ణదేవరాయలను chandrababu పార్లమెంటరీ పార్టీ నేతగా ఎన్నుకున్నారు. ఈ నిర్ణయంపై అప్పట్లోనే చాలా మంది టీడీపీ నేతలకు రుచించలేదు. ఇది ఇలా ఉంటే ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జున తన తనయుడి వివాహ ఆహ్వాన పత్రిక ప్రధాని మోదీకి ఇచ్చారు. అయితే నాగార్జునను ప్రధాని దగ్గరకు తీసుకెళ్లింది ఎంపీ కృష్ణదేవరాయలు కావడంతో టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. దీంతో చివరకు ఎంపీ ఈ విషయంపై అధిష్టానానికి వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. మరో ఎంపీ వేమిరెడ్డి అక్రమ మైనింగ్ వివాదం రాజకీయంగా రచ్చరేపిన సంగతి తెలిసిందే. ఒంగోలు ఎంపీ మాగుంట ఢిల్లీ లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు.